చూసానండి. మళ్ళీ అమ్మ వస్తుంది అలాగ వచ్చి
ఇంకా వేస్తుంది ఎవరు?
అట్లా గిన్నె వేసిన ఏమవుతుంది, ఇంకా అయిపోయింది కదా, జడ్జిమెంట్ అయిపోయింది కదా. వీళ్ళు బాగా వేసారు ముద్దగా.
అది బాగుంది.
ఇప్పుడు చూస్తే ఖాళీగా ఉంటుంది.
అక్షంతలు రాయి, అక్షంతలు.
కాదు, అక్షంతలు అక్షంతలు కలిపేసి ఇంకా.
అవును, భలే వేసారు, భలే వేసారు. మరి 250 అలాగే వెళ్ళిపోతే పలతీదంతా. రెండు ఏపులు లెక్క ఒక ఏపు ఎట్టాను, ఒక ఏపు ఎట్టాను.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఊరు మన సంక్రాంతి పేరుతో ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం. ఈ కార్యక్రమానికి సంజీవ్ యూత్ అండ్ జాజీ యూత్ స్పాన్సర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించడం. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అనేక మంది మహిళలు ఇక్కడికి విచ్చేసి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మక్రియగా మరి రామ్ గోపాల్ రెడ్డి గారు వ్యవహరించడం, అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చేసిన ఆశ్రమం సుగుణ గారికి, ఈ వేదిక పైన ఉన్న స్థానిక నాయకులందరికీ, వేదిక ముందున్న సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. ఎంత ఎదిగినా ఒదిగుండాలనే ఒక నిబద్ధతతో స్వగ్రామానికి ఏదైనా చేయాలనే ఒక మంచి తలంపుతో దేశంలోనే ఒక అత్యున్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మూలాలు మర్చిపోకుండా ఇవాళ ఈ గ్రామానికి అభివృద్ధి కోసం కానీ, ఈ గ్రామంలో సంస్కృతి సాంప్రదాయాలు కాపాడటం కోసం కానీ రామగోపాల్ రెడ్డి గారు కృషి చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ గ్రామంలో శివాలయ నిర్మాణం కోసం వారు చేసిన కృషి, అదేవిధంగా గత 3 సంవత్సరాలుగా ఇక్కడ ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం, అదేవిధంగా గ్రామానికి సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా సమస్యను పరిష్కరించడంలో తను ముందుండడం, సాధారణంగా ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళిన తర్వాత మూలాలు మర్చిపోయి గ్రామాలను మర్చిపోతున్న నేపథ్యంలో ఏ చిన్న కార్యక్రమం వచ్చినా గ్రామానికి వచ్చి పూర్వపు స్నేహితులతో, బంధువులతో ఆప్యాయంగా మెలగడం అనేది రామగోపాల్ రెడ్డి గారిలో ఉన్న ఒక విశిష్టమైన గుణం. దానికి వారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి వారి తండ్రి గారు, చిన్నాన్నగారు వారిద్దరి దగ్గర నుంచి కూడా మా కుటుంబానికి సత్సంబంధాలు ఉండడం, అనుకోని రీతిలో మరి వారి మామగారు మాకు దాదాపుగా 40 సంవత్సరాలుగా మా కుటుంబానికి సన్నిహితులు. ఆ విధంగా ఒక అనుబంధం, మంచి అనుబంధం మా కుటుంబంతో వారికి ఉండడం, మరి ఈరోజు ఈ మా పక్క గ్రామం నుంచి ఒక వ్యక్తి దేశంలోనే ఒక అత్యున్నత స్థాయికి ఎదగడం అనేది ఈ ప్రాంత ప్రజానీకం అందరూ గర్వపడాల్సిన విషయంగా భావిస్తూ, మరి వాళ్ళ సంక్రాంతి అనేది ఒక ప్రయాణికుల పండగ, అనుబంధాల పండగ. మనందరికీ తెలిసిన విషయం, సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవడంలో ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ ఉన్న స్థానం విశిష్టమైన స్థానం. సూర్యగమనం ఆధారంగా మనం ఈ సంక్రాంతి పండుగను మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రకృతి ఆరాధన ప్రధాన ధ్యేయంగా ఈ సంక్రాంతి పండుగని మన పూర్వీకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అనుబంధాల పండుగ అని దీన్ని ఎందుకంటారు అంటే, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక చోటకు చేరి అందరూ కలిసికట్టుగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. పూర్వకాలంలో కూడా మనకి ప్రయాణ సౌకర్యాలు లేని పరిస్థితులు, నివాసాలు లేని పరిస్థితుల్లో కూడా ఆ రోజు జీవనోపాధి కోసం అనేక ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళంతా కూడా ఈ సంక్రాంతి సమయానికి తమ స్వస్థలాలకు చేరుకుని అందరూ కలిసి ఆనందంగా పండుగ జరుపుకునే విధానాన్ని ఆ రోజుల్లో రూపొందించడం జరిగింది. మరి ఇవాళ కూడా అదే పరిస్థితి. ఇవాళ ఎక్కడెక్కడో మన ప్రాంతం నుంచి వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళంతా ఇవాళ పండగకు వచ్చి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే పరిస్థితి వచ్చింది. ఈ అనుబంధాల పండుగ అనేది ఒక మనుషుల మధ్యనే కాకుండా ప్రకృతికి మనిషికి కూడా అనుబంధం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి పండుగను ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఏదైతే ఈ ముగ్గుల పోటీ ఉందో, ముగ్గుల వ్యవహారంతో వాళ్ళ పోటీలు నిర్వహించుకునే పరిస్థితి వచ్చింది. కానీ సంక్రాంతి అంటే దాదాపుగా నెల రోజుల పాటు ఇంటి ముందు ముగ్గులు పెట్టుకునే సాంప్రదాయం మనకు ఉండేది. అంటే భూమితో పుడమితో మనకున్న అనుబంధాన్ని తెలియజెప్పడం కోసం ముగ్గులు వేయడం ద్వారా ఆ పుడమి తల్లితో మన అనుబంధం పెరగాలి, మన ప్రకృతితో అనుబంధం పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ సాంప్రదాయాన్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సాంప్రదాయాలను కొనసాగించడం కోసం ఇవాళ ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ మరి దాదాపుగా రాష్ట్రం అంతటి నుంచి 250 మందిని ఇక్కడ రప్పించి ఈ కార్యక్రమం నిర్వహించిన సంజీవ్ యూత్ అండ్ జాజీ యూత్కి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వెనకుండి కర్త కర్మ క్రియగా వ్యవహరించిన రామగోపాల్ రెడ్డి గారికి మరొక మారు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు కార్యక్రమానికి ఆహ్వానించి గౌరవించిన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.